హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ చిక్కుడి, పెద్ద చిక్కుడు అంటారు చూడండి, అది బద్ద చిక్కుడి. అదేను మెంతుక మెంతాకు కలిపి ఫ్రై చేస్తున్నాను, ముద్ద కూరలా చేస్తున్నాను. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుంటున్నాను. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. పోపు వేగిపోయింది. ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. దోరగా వేగాలి. ఆనియన్స్ వేగిపోయి ఇప్పుడు మనం చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మెంతాకు వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోని కొంచెం కొబ్బరి హాఫ్ చెక్క తీసుకున్నానండి. అందులోని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాలు. ఇది మనం కొంచెం బరగ్గా ఆడించుకోవాలి మిక్సీ. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. టమాటీ ముక్కలు వేసుకుందాం. కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. టమాటీలు మగ్గిపోయి ఇప్పుడు మనం ఈ మెంతాకు వేసేసుకోవాలి. ఇది కూడా అలాగా బాగా కలిపేసుకోవాలి. కూర వేగింది. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం, తగినంత కారం. ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదండి, ఇలాగా కోరుగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. సింపుల్ కర్రీ చేశానండి. ఇది రోటీతో కానీ వేడివేడి రైస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయండి. కర్రీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లోని కర్రీ తీసానండి. ఈ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేశాను. చిక్కుడుకాయలోని ఫైబర్ ఉంటుంది. మెంతికూర షుగర్ ఉన్నోళ్ళు కూడా తింటే చాలా మంచిది. ఈ రెండు కాంబినేషన్లోనే మీరు కూడా ఒకసారి కర్రీ ట్రై చేయండి. నేను రోటీతో తింటానండి, రైస్తో కూడా చాలా బాగుంటుంది.
కర్రీ వేసుకున్నాను నేను రోటీతోని. టేస్ట్ ఎలాగుందో తిని చూపిస్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయండి. సింపుల్ ప్రాసెస్లో చేసి చూపించాను. అలాగే నా వీడియో కన్నా వస్తే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి.